Audio Jungle.
Venkatagiri పట్టణంలోని త్రిభువని థియేటర్ నందు డీజే దువ్వాడ జగన్నాథం సినిమా గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని చిరు ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు పట్టణంలోని వెంకటగిరి పట్టణంలోని త్రిభువని థియేటర్ నందు డీజే దువ్వాడ జగన్నాథం సినిమా గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని చిరు ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు పట్టణంలోని రాణిపేటలో ఉన్న లాయర్ రమాకాంత్ ఆధ్వర్యంలో నడుస్తున్న అమ్మా నాన్న వృద్ధాశ్రమంలో వృద్ధులకు అల్పాహార విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అల్లు అర్జున్ వీర అభిమాని లక్కీ, చిరంజీవి ఫ్యాన్స్ మండల అధ్యక్షులు జల్సా రాజా, పేచి వరప్రసాద్, విజయ్ మరియు అల్లు అర్జున్ ఫ్యాన్స్ పాల్గొన్నారు. అనంతరం చిరు ఫ్యాన్స్ మండల అభిమాన సంఘ నాయకులు మోహన్ మాట్లాడుతూ దువ్వాడ జగన్నాథం సినిమా సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఒక్కపూట అల్పాహార విందును ఏర్పాటు చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉందని, ఈ సినిమా ఘన విజయం సాధించాలని ఆశిస్తున్నామని తెలియజేశారు.
సూపర్ నా, కేక డాన్స్ వేసాడు అల్లు అర్జున్, సూపర్ నా.
డీజే బ్లాక్ బస్టర్ దువ్వాడ జగన్నాథం చంపేశాడు.
మోహన్, చిరంజీవి యువత నెంబరు, వెంకటగిరి మండలం. డీజే సినిమా రిలీజ్ సందర్భంగా అమ్మా నాన్న వృద్ధుల అనాథాశ్రమం నందు అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చాలా సంతోషంగా ఉంది. D J cinema super duper hit కావాలని చిరంజీవి యువత తరపున, అల్లు అర్జున్ యువత తరపున మనస్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Audio Jungle.